అఖిల భారత కిసాన్ సభ 1936 ఏప్రిల్ 11న లక్నోలో ఏర్పడింది. అప్పటికే వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్న రైతు సంఘాల నాయకులందరూ దీనికి హాజరయ్యారు. రాజకీయాలతో నిమిత్తం లేకుండా కమ్యూనిస్టు, కాంగ్రెసు, సోషలిస్టు పార్టీలకు చెందిన రైతు నాయకులందరూ దీనికి హాజరయ్యారు. ఈ సమావేశంలో మూడు కర్తవ్యాలు ప్రధానంగా రూపొందించారు. ఒకటి, భారత స్వాతంత్రం కోసం పోరాడటం. రెండు, జమీందారీ విధానం రద్దు కోసం పోరాడటం. మూడు, ఆర్థిక సాంఘిక దోపిడీదారులకు వ్యతిరేకంగా పోరాడటం. ఈ సమావేశం స్వామి సహజానంద సరస్వతిని అధ్యక్షుడుగా, ఎన్జి రంగా కార్యదర్శిగా ఎన్నుకున్నారు. ఏఐకేఎస్ పతాకంగా ఎర్రజెండాను ఎంపిక చేసుకున్నారు. ఆల్ ఇండియా కిసాన్ సభ పిలుపుతో దేశం నలుమూలలా రైతాంగం పెద్ద ఎత్తున స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్నది. అప్పటి వరకు పట్టణాలకు, విద్యావంతులకు పరిమితమై స్వాతంత్ర్య ఉద్యమం గ్రామీణ ప్రాంతాలకు విస్తరించి సకల ప్రజా ఉద్యమంగా మారింది. మరోవైపు జమీందారుల, వారి తాబేదారుల నిరంకుశాలకు, ఆర్థిక సాంఘిక దోపిడీలకు వ్యతిరేకంగా పోరాటాలు ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ సాయుధ పోరాటం, కేరళలో పున్నప్రా వాయిలార్, బెంగాల్లో తెభాగా, మహారాష్ట్రలో వర్లీ ఆదివాసీ, అస్సాంలో సుర్మా వ్యాలీ, త్రిపురలో ఆదివాసీ పోరాటాలు జరిగాయి. ఈ పోరాటాలను అణచటానికి సాయుధ బలగాలను ప్రయోగించగా రైతాంగం చెదరకుండా, బెదరకుండా ప్రాణ త్యాగాలతో పోరాడి హక్కులు సాధించుకున్నది.